హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికైతే హాయ్ హాయ్. నేను చూడండి ఫిష్ తోటి అయితే ఎలా ఆడుకుంటున్నానో. Yes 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 చూడండి ఫిష్ తోటి ఫిష్లు అయితే రాస్తున్నాను. ఇవాళ అయితే మా ఇంట్లో ఫిష్ అండి, స్పెషల్ అయితే ఫిష్ చేస్తున్నాను నేను. చూడండి దాన్ని ఎలా రాస్తున్నానో. యాక్చువల్గా దాన్ని రాసేసాము, ఇక కడుగుతున్నాను నీట్గా రాస్తే, ఇక కడిగేస్తే ఇక మా వాళ్ళు కటింగ్ చేస్తారు. అట్లని రాస్తున్నాను. చూడండి ఎంత మంచిగా రాస్తున్నానో. మొత్తానికైతే మీది అయితే ఉంటుంది కదండి, అది గీకేది కూడా టెక్నాలజీ ఉండాలని అంటారు చూడండి. నేను గట్లనే గీకుతున్నా చూడండి. గీకి అగో అది గీకుతుంటే అప్పుడప్పుడు నాకు చేతికి కొంచెం కుచ్చుకుంది తెలుసా, చాలా బాధ అనిపించింది. కుచ్చుకుంది తెలుసా, ఆ ముళ్ళు అనేది ఇట్లా గుచ్చుకుంది. ఇక నీట్గా ఇట్లా కడిగేసుకోవాలి. కడుగుతున్నప్పుడు అయితే మనకి తలుగుతుంది దెబ్బ. మా పొట్టి పిల్ల వచ్చింది. ఏం చోటి, ఎందుకు వచ్చినావు చోటి?
हाँ।
ఎందుకు వచ్చినావు?
भाभी।
మే దేఖో మచిలీ కైసా కర్రు. ఇలా ఇలా గీక్కున్న తర్వాతకైతే
और मट्टी ने खाना खाते
మచిలీ ఖానా ఖాకి. ఇక మొత్తానికైతే ఇక ఇలా గీక్కున్న తర్వాతకి ఇక చూడండి ముర్మునా ఇసుకు క్యా బోల్తే మచిలీ.
अंडे कट्टी। मुंडी।
అగో నా చేయికి కోసుకుంది.
माटी खाते कल्ली।
మచిలీ ఖాచ కల్లి దాచినాయో. ఇదిరా పండు. ఇక దీని చేప నోట్ల చూడండి, నాలిక చూడండి ఎంత ఎట్లుందో అది చూడండి. చేప నోరు ఇట్టి ఇట్లా అంటేనేమో దాన్ని ఎట్లా కొడుతున్నానో చూడండి. చిన్నగా ఉన్నప్పుడు మీరు కూడా ఇలానే ఆడుకున్నారా చేపతోటి? నేనైతే ఇది ఎప్పుడు తెచ్చినప్పుడల్లా నేను ఆడుకుంటాను. ఎస్, దాన్ని కొట్టిన కొద్దీ నవ్వు వస్తుంది నాకు, అందుకని దాన్ని కొడుతున్నా. పాపం అది బతుకుంటే వసే రాక్షసి దానా ఏంటి నన్ను ఇలా కొడుతున్నావు అని తిడుతుండే. సే అరుంధతి నిన్ను వదలను అన్నట్టుంటది చూడు సీను. ఏ చేప నన్ను అంటుండే ఇక అలా అలా అంటది. పాప ఇసుకు క్యా బోల్తే బోల్ మచ్చి బోల్ మచ్చి మచ్చి క్లీన్ కర్రే భాబీ.
माटी काली। माटी कट्टी।
ఇగో చూడండి నేను ఇలా కడుగుతుంటే రక్తం ఎలా వస్తుందో చూడండి. ఫ్రెష్గా ఉన్నాయి చేపలు, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఇక అయితే వచ్చేది అయితే వస్తుంది చూడండి. సైలెంట్గా ఉంటే జరాగు నన్ను వాయిస్ చెప్పని చోటి. ఇక మొత్తానికైతే చేపలు అయితే కడుగుడు అయితే అయిపోయింది. నేను చూడండి ఆయిల్ నా ఫేస్ మీద పడుతుందని ఎలా కట్టుకున్నానో, ముస్లిం అమ్మాయిలాగా ఎలా కట్టుకున్నాను అంటే అది ఫ్రై చేస్తుంటే ఫేస్ మీద చిల్లుతుంది. మసాలాలు ఇవన్నీ దండిగా పట్టుకున్నాను. దండిగా అంటే ఇక తోకలు అవన్నీ కటింగ్ అయిపోయి మంచిగా మసాలాలు అవన్నీ బాగా అయ్యి ప్రిపరేషన్ అయ్యి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి కొద్దిసేపు అయినాక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినాక పెంక మీద ఆయిల్ పెట్టి బాగా పెంక హీట్ అయిన తర్వాతకి చేపలు ఇలా కాలుస్తున్నానండి. మీరు కూడా ఇలానే చేస్తారా అలాగా? నేనైతే ఇలా కాలుస్తున్నాను చూడండి, ఎంత మంచిగా కాలుస్తున్నాను. చేపలు చేపలు అన్నట్టు. మొత్తానికైతే ఫిష్ కర్రీ అయితే సూపర్ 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 అయ్యింది. ఫిష్ కర్రీ అంటున్నా, fish fry ఇలా చేస్తున్నాను నేను చూడండి. వావ్, ఆయిల్లో చేప ఎలా కుక్ అవుతుందో, వావ్ బాగా అనిపిస్తుంది. నేను ఎందుకు ఇలా కప్పుకున్నానంటే ఆయిల్ అనేది పడుతుంది అందుకని డ్యాన్స్ ఆడుతున్నా. వీడియో మా తమ్ముడు తీస్తుండు, మాట్లాడుతుంటే తీస్తున్నాడు. కానీ ఇక కొంచెం మంచిగా పెడుతున్నాము. ఇక మా గల్లీలో ఒక ఫంక్షన్ అవుతుంది, మ్యూజిక్ సౌండ్ వస్తుందని రెగ్యులర్ వాయిస్ చెప్తున్నాను. మ్యూజిక్ సౌండ్ రావద్దు కదా అందుకని నా వాయిస్ చెప్తున్నాను. లేకుంటే అవి కాల్చేటివి అవి వేసేటివి అన్నీ సౌండ్ వస్తుండే మీకు. ఇక నేను వెయ్యలేదు అందుకని సౌండ్ వస్తుందని వేయలేను అందుకని. చూడండి ఇప్పుడు నేను ఒక్కొక్క చేపని ఎలా డిప్ చేస్తానో ఆయిల్లో, ఎట్లా వదులుతానో చూడండి. ఏదైనా మనం వదిలే విధానం ఉంటుంది కదా, చూసారా నేను ఎలా వదులుతున్నానో. మసాలాలు అన్నీ ఫేస్ మీద పడుతుందని ముఖానికైతే అలా అనుకున్నా, అలా పెట్టుకున్నాను నేను. చూడండి చిల్లుతుంది ఫేస్ మీద నిజంగా. అది మనము వేసేటప్పుడు ఫేస్ మీద అనేది చిల్లుతుంది, అంటే ముఖం మీద కానీ చేతుల మీద కానీ. అందుకే మనం చేప కాల్చేటప్పుడు చూసి ఆచి తూచి కాల్చాలి, ఎలా పడితే అలా కాల్వద్దు. ఎలా పడితే అలా కాల్చామనుకో మనకే నష్టం అనేది వస్తుంది. ఏదైనా కానీ నీట్గా కాల్చాలి, ఏదైనా కానీ నీట్గా చేస్తేనే ఎవరైనా తింటారు. ఇక నేనైతే ఇక ఇలా మంచిగా మసాలాలు అయితే బాగా మిక్సింగ్ పట్టుకున్నా. చేతికి చూడండి మసాలాలు ఎలా అనుకున్నాయో. నేను 2 చేపలు వేస్తాను, చేయి కడుక్కుంటాను, 2 చేపలు వేస్తాను, చేయి కడుక్కుంటున్నాను. ఎందుకంటే అది కారం వేస్తుంది, కారం అవుతుంది కదా, అందుకని నేను అలా చేస్తాను. ఇక చూడండి ఆయిల్ అనేది దాని మీదికి మంచిగా ఉండాలి కదా, డిప్గా ఉంటే బాగుంటుందని నేనైతే అలా చేస్తున్నాను చూడండి. ఆహా ఏమి చేపలు తినగా ఓయ్ చేపలు, ఆహా ఏమి చేపలు తినగా ఓయ్ చేపలు. ఎలా తిప్పుతున్నానో చూడండి, ఫిష్ అనేది ఎలా తిప్పుతున్నానో చూడండి ఒక్కసారి. ఏదైనా కానీ fish fry చేసేదైనా కానీ మనము ఏదైనా కానీ మన చేతుల్లో ఉంటుందండి.
ఎంత చేసినా కానీ మంచిగా ఆ ఫిష్ అనేది అయినా కానీ ఆ చేపని ఇలా వేయించుకొని ఇంత రొట్టె ముక్కలో పెట్టుకొని తింటుంటే ఓహో ఆహా సూపర్ అనిపిస్తుంది. దీని ఎంబడి కాంబినేషను కళ్ళు ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి కదా. ఎస్, దీని ఎంబడి అయితే కాంబినేషన్ తాటి కళ్ళు ఉంటే ఎలా ఉంటుంది, వా జబర్దస్త్ ఉంటుందా ఉండదా చెప్పండి ఫ్రెండ్స్. ఇన్బాక్స్లో మెసేజ్ కూడా చేయాలి. నేనైతే మంచిగా మీకు ఎవరికైనా చేపలు కావాలంటే మా ఇంటికి రండి, నేను పెడతాను. చూడండి నేనైతే ఎలా కప్పుకొని భయపడుకుంటా చేస్తున్నాను, ఆయిల్ మీద పడుతుందని అన్నీ డిప్ డిప్ చేసుకుంటా అయితే చూడండి ఆయిల్ ఇలా మనం మీద వేసామనుకో ఆ లోపట్లో ఉన్నదంతా కుకింగ్ అవుతుంది అన్నట్టు ఆయిల్ అయితే నేను ఇలా మీద మీద వేస్తున్నాను. చూడండి ఆయిల్ ఇట్లా మీద వేస్తే లోపట కాడికి వెళ్ళి మనకి కుకింగ్ అవుతుంది, సింపుల్గా తొందరగా కుక్ అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదు. కొంతమంది చేపలు కాలుస్తారు కానీ మసాలాలు గిసాలాలు అన్నీ ఇట్లా అంటుకోవు, అంటే సపరేట్ సపరేట్ అవుతుంది. మనము మసాలాలు ఇవన్నీ మనకి చేపకి మంచిగా అన్నీ ఉప్పు కారము ఫిష్ మసాలాలు అన్నీ కలిపి దానికి ఫిష్ మసాలాలు అన్నీ కలిపి ఒక 15 నిమిషాలైనా కానీ ఒక 15 నిమిషాలైనా కానీ ఒక 30 నిమిషాలైనా కానీ ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసి కొద్దిసేపు వరకు అదే పెంక మీదనేమో ఆయిల్ పోసి బాగా హీట్ అయ్యే వరకు చూసి హీట్ అయిన తర్వాతకి ఈ చేప ముక్కలని పెంక మీద వేసుకోవాలి. వేసుకున్నాకనే వేసేటప్పుడు కూడా చాలా చూసి ఆచి తూసి వేయాలి. ఎలా పడితే అలా వేసామనుకో మన చేయికి బొక్కలు వస్తాయి, మన ముఖానికి బొక్కలు వస్తాయి. అందుకే ఏదైనా చేసే పని అయినా కానీ నిదానంగానే చెయ్యాలి. ఉరుక్కుట చేస్తే అది పని కాదు. దబ్బ దబ్బ వేసామనుకో అది కాదు. నేనైతే చెయ్యి అయితే కడుక్కున్నానా, ఇక కడుక్కున్నప్పుడు ఏం చేస్తాను, సైడ్ పొంటి అయితే చేప ముక్కలు ఉన్నాయి కదా ఏగినాయి, అవి తీసుకుంటాను. తీసుకొని మా ఇంట్లో టిష్యూస్ ఉండయండి, నేనైతే న్యూస్ పేపర్లో పెడతాను. సలాం అలైకుం వాలేకుం సలాం అలైకుం అని డాన్స్ ఆడుతున్నాను. ఏ మచిలీ జల్కి రాణి హే జీవన్ జిస్కా పానీ హే అన్నట్టు నేను పాటలు అయితే పాడుతున్నాను. ఎస్ అయితే మొత్తానికైతే నా చేపలు అయితే బాగా కుకింగ్ అయితే బాగానే అయినాయి. చూడండి మొత్తానికైతే కుక్ అయినాయి కదా. ఇంకేం చేస్తామండి, ఒక్కొక్క చేపని ఇక మెల్లగా ఆయిల్ కింద పడకుండా మెల్లగా తీసుకొని అవి సైడ్ చేశాను కదా, ఈ ఆయిల్ అనేది దానికి వస్తుందని సైడ్ చేశాను. చూడండి కొంచెం అగో చేస్తున్నాను, కనబడుతుందా? ఎందుకంటే ఈ వేగిన చేపలు అక్కడ వేగకుండా ఉంటాయని అలా. చూడండి, ఇంకా చేపలు బోలెడు ఉన్నాయి కదా. నేనైతే ఒక 4 ఫిష్లు తిన్నాను. ఇక మెల్లగా అయితే తీసుకుపోయి అయితే న్యూస్ పేపర్ మీద పెడుతున్నాను. చూడండి, మా ఇంట్లో అయితే టిష్యూ పేపర్స్ లేవు. అయినా న్యూస్ పేపర్లో ఉన్నా కానీ, న్యూస్ పేపర్లో పెట్టినా కానీ ఆయిల్ అనేది బ్యాకప్ అవుతుంది, అందుకని నేను అలా పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఎంత నార్మల్గా ఎంత కేర్ఫుల్గా తీస్తున్నానో, ఎంత భయపడుకుంటా తీస్తున్నానో. ఎస్ చూడండి చూడండి చూడండి, తీసానా లేనా చూడండి, ఒక్కొక్కటి ఎలా తీస్తున్నానో. భయం అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా అన్నట్టు. చూడండి, మా చేప ముక్కలు అయితే లోపటికి వెళ్ళాయి. అది ఆయిల్ అనేది లోపటికి అణు అణువు వెళ్ళి మసాలాలు బాగా పట్టాయి చేపకి, మంచిగా పట్టి ఆయిల్ అనేది ఒక్కొక్క డ్రాప్ పడొద్దని దాన్ని అట్లా పెట్టాను. చూడండి నేను ఎంత సింపుల్గా తీస్తున్నానో చేప ముక్కలని. ఎస్, ఎలా సింపుల్గా తీస్తున్నానో. అయ్యిందా? మొత్తానికి అయితే 4 చేపలు అయితే పక్కకి పెట్టేశాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇవి అనేటివి సైడ్ పొంటివి ఉన్నాయి, సైడ్కి పెట్టేసేయాలి. ఎస్ ఎస్ ఎస్, సైడ్కి పెట్టేసేయాలి. ఒకసారి తిరగ మళ్ళేసుకోవాలి. తిరగ మళ్ళేసుకున్న తర్వాతకి మనము సైడ్కి పెట్టుకోవాలి. ఎస్ ఎస్, ఇది కొంచెము మా కర్ష అది కొంచెం షార్ప్ ఉంది కదా, దాంతో స్కిన్ అనేది లేచిపోయింది. ఎస్ ఎస్, అయినా పర్లేదులే, బాగానే ఉంది. ఎలా తిప్పుతున్నానో చూడండి, ఒక్కొక్కటి చాలా భయం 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 భయంతో తిప్పుతున్నాను. ఇక ఆయిల్ అనేది మీదే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఫిష్ అనేది చాలా మంచిగా ఉండాలి కదా అన్నందుకు. మా పొట్టి పిల్ల వచ్చింది పోయింది, చేపలు తినబుద్ధి అయిందేమో మళ్ళీ ఇప్పుడు నాకు చేపలు కావాలి బాబీ, చేపలు చేస్తుంది మమ్మీ అని అడుగునక పోయిందేమో. ఇక ఆయిల్ అయితే బాగా, ఇంకొకటి ఆయిల్ ఏది పడితే అది కావద్దండి, మంచిది. ఈ ఫిష్ ఫ్రైకి మనం పల్లి నూనె వాడితే బాగుంటుంది, అర్థమైందా? పల్లి నూనె వాడచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పల్లి నూనె కూడా వాడచ్చు, అందుకని చెప్తున్నాను. ఏం తెచ్చినావు నాని? మా గన్నిగాను ఏం తెచ్చిండంటే, ఇక మొత్తానికైతే నా ఛానల్ మీరు చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఒక బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రము మిస్ కావద్దు. సరేనా ఫ్రెండ్స్? ఓకే మరి, సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాను. మా తమ్ముడు వచ్చాడు, మాట్లాడు నాన్న, కనబడదురా.
అవసరం లేదంటున్నాడు మా తమ్ముడు. అయితే ఫన్నీ కామెడీస్ అయితే భలే చేస్తాడు ఫ్రెండ్స్. నిన్న చేప ముక్కలు కాలుస్తుంటే వాడే వీడియో తీశాడు. ఊకే వీడియో తీస్తుంటే ఒకటే నవ్విస్తున్నాడు. నాకైతే ఎక్కడ లేనిది నవ్విస్తున్నాడు. మా తమ్ముడు అంటే తమ్ముడు అండి. ఇలాంటి తమ్ముడు ఎవరికి ఉండడు, కానీ నాకు దేవుడిచ్చిన తమ్ముడు. అందుకని ఇక మొత్తానికైతే చేపలు అయితే బాగా కుక్ అయ్యాయి ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఉంటున్నాను, బాయ్. మళ్ళీ నా ఛానల్ గిట్ట మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రము మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. ఆయిల్లో చేప ఎలా పూరిలాగా పొంగుతుందో చూడండి ఫ్రెండ్స్. వావ్, నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓ వావ్, ఎంత బాగుందో, పూరిలాగా అయితే బాగా ఉంటుంది. మా తమ్ముడైతే పక్క నుండి నవ్విస్తున్నాడు. నేను చెప్తాను, నేను చెప్తాను అని, ఏ నువ్వు చెప్పకరా నేనే చెప్తాను అని నేను అంటున్నాను. ఇక చూడండి ఆ ఫేస్ మీద అయితే పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీగా నేను ఉంటాను, మళ్ళీ బాయ్. మళ్ళీ ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న అందరికీ చెప్తున్నాను, అందరికీ ప్లీజ్ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు ప్లీజ్. చేపనైతే ఎలా వేపుతున్నానో, మీకు కూడా ఫిష్ కావాలంటే మా ఇంటికి వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా కలుస్తున్నానో. ఇక ఉంటాను. జర ఇంతగానం చూసినందుకు ఒక లైక్ చేసుకోండి. బాయ్.